ప్రపంచంలోని అత్యంత పురాతన పట్టణ నాగరికతల్లో ఒకటైన సింధు లోయ నాగరికత ఐదు వేల మూడు వందల ఏళ్ల క్రితం వెలిసింది. ఆ నాగరికత కాలం నాటి లిపిని అర్థం చేసుకోవడం అతిపెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. ఈ కారణంగా ఆనాటి భాష, పాలన, నమ్మకాలు ఎవరికీ అంతుబట్టని విషయాలుగా మిగిలిపోయాయి. అయితే ఈ లిపి గుట్టు విప్పే ప్రయత్నాలను మరింత ప్రోత్సహించేందుకు తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఇటీవలే భారీ బహుమతి ప్రకటించి వార్తల్లో నిలిచారు.
తరతరాలుగా పండితులకే అంతుపట్టకుండా ఉన్న సింధులోయ నాగరికత లిపి గురించి ఇప్పుడు తీవ్రంగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఆ లిపి ఎవరికీ అర్థం కానిది. దాని గుట్టు విప్పినవారికి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మిలియన్ డాలర్ల బహుమతి ప్రకటించారు. భారత కరెన్సీలో ఈ మొత్తం ఎనిమిది కోట్ల అరవై ఆరు లక్షలు. దాంతో ఆ స్క్రిప్టును డీకోడ్ చేశామంటూ ఎంతో మంది కంప్యూటర్ సైంటిస్టులు, ఇంజనీర్లు, రిటైర్డ్ IT experts ముందుకొచ్చారు. సింధు లిపి సరళంగా ఉండదు. సంకేతాలు, చిహ్నాల సమ్మేళనం అది. అందుకే అది ఓ రహస్యంగా మారింది. అయితే సీఎం స్టాలిన్ ప్రకటనతో ఈ లిపిని డీకోడ్ చేసే ప్రయత్నాలు ఊపందుకున్నాయి. అయితే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఎందుకు ప్రకటన చేశారో స్పష్టంగా తెలియదు. సింధులోయ సంకేతాలను తమిళనాడులో బయల్పడిన గ్రాఫిటీకి అనుసంధానించే కొత్త అధ్యయనానికి ఇది దారితీసింది. తమిళనాడులోని నూట నలభై ప్రాంతాల నుంచి వెలికితీసిన పద్నాలుగు వేలకు పైగా కుండల శకలాలను పరిశోధకులు విశ్లేషించారు. ఈ కుండలపై గ్రాఫిటీ ఉంది. వాటిల్లో రెండు వేలకు పైగా చిహ్నాలు ఉన్నాయి. ఇందులోని చాలా చిహ్నాలు సింధు లిపిలోని చిహ్నాలతో పోలి ఉన్నాయి. దాదాపు అరవై శాతం చిహ్నాలు సింధు లిపితో సరిపోలుతున్నాయి. ఇక్కడ కనిపించిన తొంభై శాతం గ్రాఫిటీ గుర్తులు సింధులోయ నాగరికత కాలం నాటి వాటితో సరితూగుతున్నాయని పరిశోధకులు అంటున్నారు. ఇది సింధులోయ, దక్షిణ భారతం మధ్య ఒక రకమైన సాంస్కృతిక సంబంధం ఉన్నట్టు సూచిస్తోందని పరిశోధకులు అంటున్నారు. స్టాలిన్ చేసిన ప్రకటన తమిళనాడు వారసత్వం, సంస్కృతికి ఆయన గొప్ప పరిరక్షకుడిగా భావించేలా చేసిందని పలువురు నమ్ముతున్నారు. దేశాన్ని పాలిస్తున్న నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీకి గట్టి కౌంటర్ ఇచ్చినట్టు భావిస్తున్నారు.
స్టాలిన్ ప్రకటించిన నజరానాను ఇప్పట్లో ఎవరూ గెలుచుకునే అవకాశం లేదని పరిశోధకులు అంటున్నారు. భాషవేత్తలు, శాస్త్రవేత్తలు, పురాతత్వవేత్తలు వంటి నిపుణులు సింధు లిపిని అర్థం చేసుకునేందుకు శతాబ్ద కాలంగా ప్రయత్నించారు. రాజకీయ, మతపరమైన చిహ్నాలతో ఈ లిపి ఏర్పడిందనే వాదనలు కూడా వచ్చాయి. ఈ లిపి రహస్యాలు ఇంకా నిగూఢంగానే ఉన్నాయి. సింధు లిపి బహుశా అత్యంత ముఖ్యమైన రచనా విధానం కావచ్చు. ఇది ఎవరికీ అవగతం కాలేదంటున్నారు ఇండోలజిస్టులు.
సింధు లిపిపై అనేక వాదనలు ప్రాచుర్యంలో ఉన్నాయి. సింధు లిపిని బ్రాహ్మీ లిపితో, ద్రవిడ, ఇండో ఆర్యన్ భాషలతో, సుమేరియన్ భాషతో అనుసంధానించే సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. ఈ రోజుల్లోని అత్యంత జనాదరణ పొందిన సిద్ధాంతాలు ఈ లిపిని వేదాలలోని అంశాలతో సరిపోల్చటంతో పాటు ఇందులోని శాసనాలకు ఆధ్యాత్మిక, మాంత్రిక అర్థాలను ఆపాదిస్తాయి. అయితే ఈ ప్రయత్నాలన్నీ ఒక విషయాన్ని మర్చిపోతున్నాయి. వాణిజ్య, వ్యాపారాల కోసం ఉపయోగించిన ఈ లిపి ఎక్కువగా శిలాశాసనాలపై కనిపిస్తోంది. ఇందులో మతపరమైన, ఆధ్యాత్మిక అంశాలు ఉండే అవకాశాలు తక్కువనే విషయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని పరిశోధకులు అన్నారు. సింధు లిపిని అర్థం చేసుకోవటంలో చాలా సవాళ్లు ఉన్నాయి. మొదటిది, ఈ లిపి ఉన్న స్క్రిప్ట్స్ చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. శాసనాలు, కుండలు, ఫలకాలు వంటి చిన్న వస్తువులపై దాదాపు నాలుగు వేల స్క్రిప్ట్స్ ఉన్నాయి. ఈ స్క్రిప్టులు సంక్షిప్తంగా ఉండటం మరో సవాలు. సగటున ఐదు సంకేతాలు లేదా చిహ్నాలతో ఇది ఉంటుంది. సింధు లిపిని అవగతం చేసుకోటానికి, ఇందులోని సంక్లిష్టతను పరిష్కరించటానికి ఇటీవల కాలంలో కంప్యూటర్ సైన్స్ను ఉపయోగించారు. లిపిని విశ్లేషించటానికి, అందులోని నిర్మాణాలను, సంకేతాలను అర్థం చేసుకోటానికి పరిశోధకులు మెషిన్ లెర్నింగ్ టెక్నిక్లను వాడారు. ఇలాంటి పద్ధతులను వాడిన వారిలో ముంబైకు చెందిన Tata Institute of Fundamental Research పరిశోధకురాలు నిషా యాదవ్ ఒకరు. రావు వంటి పరిశోధకులతో కలిసి ఈ లిపిని విశ్లేషించటానికి స్టాటిస్టికల్, కంప్యూటేషనల్ పద్ధతులను వర్తింపచేయటంపై ఆమె దృష్టి సారించారు. స్క్రిప్టులోని సంకేతాలతో కూడిన డిజిటల్ డేటా సెట్ ద్వారా వారు ఆసక్తికర నమూనాలను గుర్తించారు. ఆ సంకేతాలు పూర్తి పదాలా, లేక పదాల్లోని భాగమా, లేక వాక్యంలోని భాగమా అనే సంగతి మాకు ఇప్పటికీ తెలీదని నిషా యాదవ్ చెప్పారు. లిపిలో అరవై ఏడు సంకేతాలను యాదవ్, ఆమె సహచర పరిశోధకులు గుర్తించారు. ఈ అరవై ఏడు సంకేతాలతో ఎనభై శాతం లిపిని రాయవచ్చు. రెండు హ్యాండిల్స్తో ఒక కుజాలా ఉన్న సంకేతాన్ని తరచుగా ఈ లిపిలో వాడారు. అలాగే ఎక్కువ సంకేతాలతో మొదలైన స్క్రిప్టులు తుది వరకు వచ్చేసరికి తక్కువ సంకేతాలతో ముగిశాయి. కొన్ని నమూనాలు ఊహించిన దానికంటే ఎక్కువసార్లు లిపిలో కనిపించాయి. అస్పష్టమైన, పాడైపోయిన రచనలను పునరుద్ధరించటానికి ఒక మెషిన్ లెర్నింగ్ స్క్రిప్ట్ మోడల్ను రూపొందించారు. భవిష్యత్తు పరిశోధనలకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ప్రపంచంలోని అత్యంత పురాతన పట్టణ నాగరికతల్లో ఒకటైన సింధు, హరప్పా నాగరికత ఐదువేల మూడు వందల ఏళ్ల క్రితం ప్రస్తుత వాయువ్య భారత్, పాకిస్తాన్లలో విలసిల్లింది. ఈ నాగరికత కాలంలో రైతులు, వ్యాపారులు కాల్చిన ఇటుకలతో గోడలతో కూడిన నగరాల్లో నివసించారు. శతాబ్దాల పాటు ఈ నాగరికత వర్ధిల్లింది. వందేళ్ల క్రితం సింధూలోయ నాగరికత ఆనవాళ్లు బయల్పడినప్పుడు ఈ రీజియన్ వ్యాప్తంగా దాదాపు రెండువేల ప్రాంతాలను గుర్తించారు. ఈ నాగరికత క్షీణత వెనుక కారణాలు అస్పష్టంగానే ఉన్నాయి. అక్కడ యుద్ధం, కరువు లేదా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినట్టుగా స్పష్టమైన ఆధారాలేవీ లేవు. ఆ నాగరికత కాలం నాటి లిపిని అర్థం చేసుకోవటం అతిపెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. ఈ కారణంగా ఆనాటి భాష, పాలన, నమ్మకాలు ఎవరికీ అంతుబట్టని విషయాలుగా మిగిలిపోయాయి.